తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చుక్కల నిడిగల్లు గ్రామంకు సంబంధించిన చెరువుని టీఎంవీ కండ్రిగలోని కొంతమంది సర్వే నంబర్ నూట యాభై ఐదు బార్ మూడు పన్నెండు పాయింట్ ఐదు ఆరు ఎకరాల చెరువుని ఆక్రమించేశారు. గతంలో గ్రామంలోని వంద ఎకరాల వ్యవసాయ భూమికి సాగునీరు అందించే ఈ చెరువును సైతం భూ బకాసర్లు వదల్లేదు. సన్నకారు రైతు తన పొలం సమీపంలో ఉన్న దొంగ పోరంబోకును పోరంబోకును ఒక సెంటు ఆక్రమించిన నోటీసులు జారీ చేసే రెవెన్యూ అధికారులు చెరువును మింగేసిన పెద్ద మనుషుల జోలికి పోకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఈ సంగతిని గమనిస్తే వారి వెనక బడా నాయకుల అభయహస్తం ఉంది అన్న వాస్తవాలు బయటపడుతున్నాయి. ఇంకా వివరాల్లోకెళ్తే శ్రీకాళహస్తి పట్టణం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే చుక్కల నిడిగల్లు గ్రామంలోని భూములకు అధిక ధరలు రావడంతో ఆ గ్రామానికి చెందిన పన్నెండు పాయింట్ ఐదు ఆరు ఎకరాల చెరువుని దౌర్జన్యంగా పక్క గ్రామమైన టీఎంవీ కండ్రిగ వారు ఆక్రమించడం జరిగింది. ఆ చెరువుని వర్షపు నీరు నిలిచే విధంగా ఆ గ్రామస్తులు ఉపాధి హామీ పనులు మంజూరు చేయించుకుని ఆ చెరువులో ఇంకుడు గుంతలు తీసుకున్న సమయంలో అక్రమదారులు అడ్డుకున్నారు. తమ గ్రామం చెరువుని మీరు ఆక్రమించడం ఏమిటని ప్రశ్నించడంతో ఆగ్రహించిన టీఎంవీ కండ్రిగ గ్రామస్తులు తమ గ్రామం వైపు రాకూడదని రోడ్డుని తవ్వేయడం జరిగింది. ఈ సంఘటన అగ్రకులాల దళితుల మధ్య చోటు చేసుకోవడంతో దళితులు తమ గ్రామంకు సంబంధించిన చెరువును కాపాడుకోలేకపోయామని బాధను వ్యక్తం చేస్తున్నారు. ఈనాటికి వెలివేత దృశ్యాలు శ్రీకాళహస్తి సమీప ప్రాంతాల్లో నేటికి కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికార బృందం స్పందించి న్యాయం వైపు నిలబడాల్సిన అవసరం ఎంతో ఉంది.
Welcome to star nine live. నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చుక్కల నిడిగల్లు అనే గ్రామం దగ్గర ఉన్నామండి. ఆ, ఈ చుక్కల నిడిగల్లు గ్రామానికి సంబంధించిన చెరువు ఏదైతే ఉందో ఆ చెరువునైతే టీఎంవి కండ్రిగకి సంబంధించిన గ్రామస్తులు కొన్ని సంవత్సరాలుగా కబ్జా చేసి వారే సాగు చేసుకుంటున్నట్లుగా, ఇటువైపు చుక్కల నిడిగల్లు గ్రామస్తులు వెళ్లకుండా అడ్డుకుంటున్నట్టుగా, దౌర్జన్యం చేస్తున్నట్టుగా ఇక్కడ గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ దానికి సంబంధించి వివరాల్లోకి వెళ్దాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
మాది చుక్కలనెడుగులండి. నా పేరు ధనకుమారు. ఈ చెరువు సురావారి గుంట. ఇక్కడ నూట యాభై ఐదు బై మూడో నెంబర్లో సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల యాభై ఆరు సెంట్లు ఉంది. కనీసం ఇప్పుడు రెండు ఎకరాలు కూడా లేదు. ఇది మొత్తం ఆక్రమించుకొని ఉన్నారు. మేము ఈరోజు ఉపాధి హామీ పథకం పెట్టుకుందామని వస్తే ఇదంతా మేము ఆక్రమించుకున్నాను, మీ తాత ముత్తాతలు రాలే, మీ నాయన మీ తాతలు రాలేదు, మీరు ఇప్పుడు ఎందుకు వస్తూ ఉన్నారు, ఇవి ఆల్రెడీ మేము ఆక్రమించుకొని ఉన్నాము, ఇవి మాకు సంబంధించినటివి అని అని చెప్పినారు. ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి చెరువు, ప్రభుత్వ భూమి. దీన్ని గ్రామకంఠంగా మార్పిచ్చినారంట. గ్రామకంఠంగా మార్పించి మళ్ళీ ప్లాట్లు వేసుకోవాలా, ప్లాట్లు వేసుకొని మొత్తం కబ్జా చేసుకోవాలని చేసినారేమో తెలియదు. మేము వచ్చి అడ్డుకున్నాము. ఇట్లా అంతా ఆక్రమించుకుంటే వంద రెండు వందల ఎకరాలు పండుతుంది ఈ చెరువును నమ్ముకొని. ఈ మాదిరిగా మీరు సొంతంగా ఆక్రమించేసుకొని కనీసం ఒక ఎకరా కూడా లేదు, ఇది ఒక ఎకరా కూడా లేదు, మొత్తం ఆక్రమించేసుకున్నారు. అది మేము అడిగే కాడికి ఇప్పుడు మాకు రోడ్డు లేకుండా ఈ విధంగా రోడ్డును కూడా తవ్వేసినాడు. ప్రభుత్వం రోడ్ని తవ్వేసి మీరు ఎట్టబోతారో చూస్తామని మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇది ఎంఆర్ఓ అదేవిధంగా ఎమ్మెల్యే వాళ్ళంతా అలాంటి వాళ్ళకి సహకరించుకుంటా ఇది ప్రభుత్వం భూమి, మాకు కూడా అవసరం లేదు. ప్రభుత్వం భూమిని ప్రభుత్వం కబ్జా కోరల నుంచి విడదీసి ప్రభుత్వము స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ప్రభుత్వ భూమిలో ఎవరైనా రైతులు సాగు చేసుకోవచ్చు అంటారు కదా, మరి ఇప్పుడు ఏంటి వాళ్ళు సాగు చేసుకుంటే మీకు దానివల్ల ఏంటండి మీకు?
అంటే సాగు చేసుకుంటే అంటే చెరువుకి కొంచెం దూరంగా నీళ్లు ఉండే దగ్గర కాకుండా ఎక్కడైతే మెట్టు ఉందో అక్కడ చేసుకోవచ్చు. వాళ్ళు చెరువు మొత్తం మట్టి తోలిచ్చేసుకొని సాగు చేసుకుంటా ఉంటే ఇంకా నీళ్ళు ఎక్కడ నిలబడతాయి? వర్షం వచ్చి నీళ్ళు వచ్చిందంటే పైర్లు మొత్తం వంద వంద రెండు వందల ఎకరాల పైర్లు మొత్తం మునిగిపోతూ ఉంటాయి.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి కబ్జా చేశారు కదా, మీరు ఎప్పుడు మీ ఊరికి సంబంధించిన గ్రామస్తులు ఎప్పుడు దాని గురించి ఆలోచించలేదా? దానికి తగిన చర్యలు తీసుకోవాలని ఎప్పుడు అనుకోలేదా?
ఇక్కడ మా మా తండ్రులు కానీ మా తాతోళ్ళు కానీ మేమంతా ఇక్కడ ఉండేదంతా ఎస్సీ ఎస్టీ వాళ్ళము. మేమంటే చదువుకున్నాము కాబట్టి ఇప్పుడు వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నాం. మా తండ్రులు మా తాతోళ్ళు చదువుకునే వాళ్ళు ఏదో కూలి పనికి పోతున్నా చేస్తూ ఉన్నారు. మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళే. మా ఊరు చుక్కరనీళ్ళగూడెం మొత్తం ఉండేది ఎస్సీ ఎస్టీ వాళ్ళే. కాబట్టి వాళ్ళకి అంతగా లోక జ్ఞానం తెలియకుండా గమ్మున అయిపోయినారు. వాళ్ళతో ఎందుకు గొడవలు వేసుకుంటారని ఈరోజు మేము వేసినాము. మాకేం న్యాయం జరిగింది? మా రోడ్డు తవ్వేసినారు. మేము ఎట్లా పోవాలి ఇప్పుడు? కాళహస్తికి పోవాలంటే మాకు ఈ ఒక్క రోడ్డే ఉంది. ఈ రోడ్డుని తవ్వేసినారు దౌర్జన్యంగా. గవర్నమెంట్ రోడ్డునే తవ్వినారంటే వాళ్ళు మమ్మల్ని ఏం చేయరు. మమ్మల్ని వచ్చి బూతులు అడిగి కత్తులు గడ్డపారలు ఎత్తుకొని మా మీదకి వచ్చినారు. ఇంకా
గతంలో ఇలాంటి గొడవలు ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగాయా?
ఇంతకు ముందంటే జరిగినాయి ఆల్రెడీ. ఇక్కడ గుడి లాంటిది ఒకటి చిన్నది గుడి లాంటిది కట్టుకున్నాం. ఈ ఇక్కడ గుడి ఎందుకు మా ఇది మా మేము ఆక్రమించుకోండి. వాళ్ళు ఏమంటున్నారు, మా దండం లేదు, మేము ఆక్రమించుకోండం, ఎప్పటి నుంచో ఆక్రమించుకొని మేము సాగు చేసుకుంటున్నాం, అది మాదే. ఇన్ని రోజులు అడుక్కుంటే ఇప్పుడు ఎందుకు అడుగుతారు? ఎవడికి చెప్పుకుంటారు చెప్పు? పోలీసు వాళ్ళకి చెప్పుకుంటారా, ఎంఆర్ఓకి చెప్పుకుంటారా, ఎమ్మెల్యే వాళ్ళకి చెప్పుకుంటారా? ఎవడేం చేస్తారో చూస్తాం, రమ్మని చెప్పండి వాళ్ళని.
మరి మీరు ఇంతకు ముందు ఇట్లాంటి గొడవలు జరిగినప్పుడు అధికారులకు ఎవరికి ఫిర్యాదు చేయలేదా?
ఆల్రెడీ ఇచ్చున్నాము, అర్జీ ఇచ్చున్నాము, కలెక్టర్కి ఇచ్చున్నాము, ఎంఆర్ఓకి ఇచ్చున్నాము. ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చి సర్వే చేసి ఇది మొత్తము చెరువు కిందకే వస్తుందని చెప్పినారు. వాళ్ళు సర్వే చేసేసి పోవడము, వీళ్ళు ఆక్రమించేసుకోవడం. ఇటు చూడండి చెరువును ఒకసారి చూడండి, మొత్తం గినాలు ఉన్నాయి. చెరువులో గినాలు ఎందుకు ఉంటాయి? ఏమీ లేదు. ఒక ఒక అర అరెకరా ఉంటుంది, నీళ్ళు ఉండేది అరెకరా ఉంటుంది. మిగతా మొత్తం పన్నెండు ఎకరాలు కబ్జా చేసేస్తున్నారు.
వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు? మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది కదా?
ఇప్పుడు ఆక అక్రమంగా దీన్ని ఆక్రమించుకున్నారు గవర్నమెంట్ పొలము, అది చుక్కలనిడిగల పంచాయతీకి వస్తుంది అనే దానికి మాకు రోడ్డు దవ్వేశారు. మేము ఎలా వెళ్ళాలి? మాకు పరిష్కారం కావాలి. ఇది గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి. మేము ఈ రోడ్లో వచ్చే పోయేటప్పుడంతా తాగేసిన వాళ్ళంతా ఎ- ఎక్కడరా మీకు రోడ్డు, ఇది మా ఊరిది, మా ఊరి మీద పోతున్నారు, పోవద్దు అంటున్నారు. మేము ఎలా వెళ్ళాలి? టౌన్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి?
ఇప్పుడు మీరు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు? అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అధికారులు వచ్చి న్యాయంగా ఎలా ఉంటేనే అలా చేయండి. అది గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకున్నారంటే ఆ ఆక్రమణలన్నీ తొలగించి చెరువులాగా చూపించండి. అక్కడ వాళ్ళు తర్వాత ఆక్రమణలు చేయకుండా శాశ్వత పరిష్కారం చేయండి. అదేవిధంగా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, ఇట్లా రోడ్డు దవ్వేశారు ఇప్పుడు. అట్లా మమ్మల్ని బెదిరించుకుంటే ఇది రోడ్డు అనేది టీఎంవి కంట్రీ వాళ్ళదే లేకపోతే మా గవర్నమెంట్దే అది కావాలి. అదే ఈశ్వర్ రెడ్డి టీఎంవి కంట్రీలో ఈశ్వర్ రెడ్డి అనే అతను నే వచ్చి వాళ్ళ ఊరోళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ తవ్వించి బెదిరించినారు.